హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. అదేవిధంగా నా స్టైల్లో ప్రిన్సెస్ కట్ని ఎలా కట్ చేస్తాను, ఎలా కుడతాను కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఒకటి పావు మీటరు లైనింగ్ క్లాత్ తీసుకున్నాను అనమాట. అంటే వీళ్ళకి వన్ మీటర్ అయితే సరిపోదండి, హ్యాండ్స్ పొడుగుంటాయి, హైట్ కూడా ఎక్కువే ఉంటుంది అనమాట. బ్లౌజ్ హైట్ సరిపోదు కాబట్టి నేను ఒకటి పావు అయితే తీసుకుంటాను. పైగా వీళ్ళు తక్కువ రకం క్వాలిటీ ఉన్న లైనింగ్ తెచ్చుకుంటారనమాట. మనకి సింక్ అయిపోయి వేస్ట్ అయిపోతుంది క్లాత్ అనేది. ఇంకో చూసారా క్రాస్లు అనేవి ఎలా వచ్చినాయో, ఎంత బాగా మనం తడిపి ఆరబెట్టినా కూడా వస్తాయండి. కానీ ఇది వేస్ట్ చేయను అనమాట. ఉక్స్ పట్టికి, కాజా పట్టికి, నడుము పట్టానికి పట్టికి వాడతాను. ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ చేశాను. కింద మనకి బార్డర్ వచ్చిందండి, బార్డర్ కోసం ఒక పావించి వదిలేశాను. పైన షోల్డర్ దగ్గర అంటే మనకి హ్యాండ్ హైట్ ఎంతైతే ఉందో అంత మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించి తీసుకున్నాను. ఇప్పుడు మనం చంక డౌన్ కదా, చంక డౌన్ కోసం మనం ఏం చేయాలంటే ఇలా క్రాస్గా, నేను ఇప్పుడు ఎలాగైతే మన షోల్డర్ దగ్గర నుంచి చూడండి, ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా మనకి ఎంత వచ్చింది, సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఏడో నెంబర్ ఆర్మ్ లూజ్ అనమాట. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం మూడు ఇంచులు తీసుకుంటాం చంక డౌను. మూడు ఇంచులు ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని మళ్ళీ క్రాస్గా ఇక్కడ కూడా మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేయండి, లేకపోతే మళ్ళీ మనం అడ్జస్ట్మెంట్ చేయాలి. ఇలా క్రాస్గా సెవెన్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకుని తర్వాత వచ్చేసి ఇలాగ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా షేప్ తీసేసుకోండి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. తర్వాత ఇలా స్ట్రేట్గా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఏడో నెంబర్ కదా అందుకుని ఈ షోల్డర్ దగ్గర వన్ ఇంచు అంతే. నీట్గా కరువు షేప్ అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు షేప్ అని ఇలా నీట్గా తిప్పేసుకుని మళ్ళీ ఇలాగా షేప్ ఇచ్చేయాలన్నమాట. అప్పుడు హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. మనకి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఏ మార్పు లేదు, ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్. ఇప్పుడు చూడండి, మళ్ళీ పైన ఎలాగైతే మార్కింగ్ వేసుకుని కర్వ్ షేప్ తిప్పామో అదేవిధంగా ఇక్కడ కూడా కర్వ్ షేప్ అనేది తిప్పాలన్నమాట. అంతే, ఇంకేం లేదు, ఒక ముడత కూడా రాదండి, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత మిడిల్ ఒక టక్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకుని టూ లేయర్స్ని ఇలాగా సపరేట్ చేసేసుకుని లోతు తీసేసుకోండి. మనం ఎంతైతే మార్కింగ్కి లోతు తీసుకున్నామో అలా లోతు తీసేసుకుంటే మనకి ఐబ్రో షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇది బ్యాక్ ఓపెన్ కదా, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. అయితే మనకి బ్లౌజ్ పీస్లో కోరా ఉండకూడదండి, కట్ చేయాలి. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకోండి, మనకు కావాలి కదా అందుకుని. అయితే ఇక్కడ చూడండి, ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని మనకి ఇక్కడ ఉంది చూసారా ఎల్ షేపు కోరా ఉన్నది నేను ఒకటి పావు వరకు అయితే తీసేసుకుంటున్నాను, కట్ చేసేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేయడం వల్ల మనకి ఏంటంటే కింద నడుము పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. యాక్చువల్గా అయితే కోరా క్లాత్ అనేది మనం బ్లౌజ్లో ఉండకూడదు అనమాట, ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా రాదు. అయితే ఇది బ్యాక్ ఓపెన్ కదా, ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచ్ అంతా ఎగస్ట్రా తీసుకుంటున్నాను, మనకి ఖర్చు కావాలి కదా అందుకుని. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇది చూడండి, ఇక్కడ ఇలాగా పట్టేసుకుని స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఎంత పొడుగు వచ్చినట్టు ఇప్పుడు పదహారు ఇంచుల దాకా వచ్చిందండి. ఓకేనా? పదహారు ఇంచుల్లో వీళ్ళు నెక్ అనేది తొమ్మిది ఇంచుల వరకే తీసుకుంటారనమాట, అంతవరకు అంతకంటే ఎక్కువ పెట్టొద్దంటారు. పైన కూడా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అయినా ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అయినా కూడా డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కదా మన మెథడ్ ప్రకారం, అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోవాలి. ఎయిట్ పాయింట్ సెవెన్ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఎయిట్ పాయింట్ సెవెన్ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ రెండు ఇంచులు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ డీప్ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయిపోయిందండి. లెవెన్ ఇంచులు వచ్చింది మొత్తానికి. అయితే ఆ లెవెన్ వాళ్ళకి ఇష్టం ఉండదు అనమాట, టెన్ పెడతాను, లేకపోతే మళ్ళీ నైన్ పెట్టామనుకోండి బాగా పైకి అయిపోయింది అంటారు, అందుకని చెప్పేసి నైనే పెట్టాను. ఇక్కడ వచ్చేసి విడుతు రెండు పావు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలాగా ఇక్కడ మూడు ఇంచులు మూడు ఇంచులు తీసేసుకుని ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోవాలి. తర్వాత కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తీసుకోవాలి. కానీ వీళ్ళు ఏంటంటే లీఫ్ షేప్ ఇమ్మన్నారండి, అందుకని చెప్పేసి నేను ఇలాగా లీఫ్ షేప్ అయితే ఇస్తున్నాను. ఇలాగా చూడండి, ఇలా ఇవ్వాలన్నమాట. లీఫ్ షేప్ అనేది మనం కట్ చేసేటప్పుడు ఇంకా బాగా కట్ చేయాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇస్తున్నాను. అందులో నెక్ రెండు పావు, మిగతాదంతా ఖర్చులు చిన్న షోల్డర్ అనమాట. కొంచెం కింద కూడా ఐదున్నర ఇచ్చేసి చంక డౌను ఆరు ఇంచులు ఇవ్వండి, సరిపోతుంది. ఇక్కడ కూడా ఆరు ఇంచులు ఇచ్చేయండి చంక డౌను.
తర్వాత వచ్చేసి ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నానో అలాగా ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ స్కేల్ తోటి నీట్గా తిప్పేసుకుని మీరు చూసుకోవాలన్నమాట ఆర్మ్ రౌండ్ అనేది ఎంత వచ్చింది ఏంటనేది. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. తర్వాత నడుము లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. చూడండి ఎంత వచ్చిందో చూడండి ఒకసారి. ముప్పై ముప్పై ఒకటిన్నర దాకా వచ్చింది, అంటే ఎనిమిది ఇంచుల కన్నా తక్కువ. డాట్ కోసం వన్ ఇంచు కలిపితే పాతక్కువ తొమ్మిది అనమాట. ఒక మార్కింగ్ వేసుకోండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. నా చెయ్యి అడ్డం వచ్చేసింది, నేను చూసుకోలేదు. నేను చెప్పేది వినండి. హైట్ వచ్చేసి పాతక్కువ నాలుగు, లేకపోతే నాలుగు ఇంచులు తీసేసుకున్న ప్రాబ్లం లేదు. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. నేను యాక్చువల్గా చూసుకోలేదనమాట, కెమెరా పెట్టేసి కటింగ్ చేసేసుకుంటున్నాను. కొంచెం దగ్గరగా పెట్టుంటే నా చెయ్యి కనిపించేది కాదు. ఇప్పుడు చూడండి ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి. ఇక్కడ ఎగస్తున్న క్లాత్ని కట్ చేసుకుంటామే. చూడండి అయిపోయిందండి. ఇలా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. ఇలాగా షేప్ అనేది బాగా రావాలన్నమాట, లీఫ్ షేప్ అనేది. ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, అది బ్యాక్ ఓపెన్ కదా, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. సో చూసుకోండి మనకి అడ్జస్ట్మెంట్ అనేది ఎలాగవుతుందో చూసుకోవాలి. మనకి మీ వన్ ఒకటి పావే మీటర్ ఉంది, పొడుగు తక్కువ అవుతుంది. నేను ఏం చేస్తానంటే నా వైపుకి ఈ కోరాస్ ఉన్నాయి నా వైపు పెట్టేస్తాను. ఇక్కడ నేను ఒక జాయిన్ చేసేసుకున్నానంటే సరిపోతుంది అనమాట. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని చూసుకోవాలి అడ్జస్ట్మెంట్ అనేది ఎలా అవుతుంది ఏంటనేది చూసుకోవాలి. చూసుకుని అప్పుడు మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు ఎలా వేస్తానంటే నాకు రెండు వైపులా ఓపెనింగ్సే వచ్చినాయి అనమాట. నేను ఒక జాయింట్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ అనేది సరిపోలేదన్నమాట. చూడండి నేను ఎలా పెట్టాను, ఓకేనా. ఇప్పుడు కరెక్ట్గా ఎలాగైతే బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి బ్యాక్ పార్ట్ ఆధారంగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా పెట్టేసుకోండి. బ్లౌజ్ మొత్తం కనిపించాలని చెప్పేసి నేను కొంచెం దూరంగా పెట్టాను అనమాట. దూరంగా పెట్టడం వల్ల అక్కడ మనకి జూమ్ లాగా కనిపిస్తుంది మొబైల్ వల్ల. దగ్గరగా పెట్టుంటే బ్లౌజ్ మొత్తం కనిపించట్లేదని చెప్పేసి దూరంగా పెట్టానండి. నెక్స్ట్ టైం దగ్గరగా పెడతాను. బ్యాక్ పార్ట్ ఆధారంగా సైడ్ కూడా నాకు కొంచెం అతుకులు పడతాయి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ అనమాట. సేమ్ నాకు క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం ఈ మెథడ్ వాడుతున్నాను. వీళ్ళు ఒకటి పావు ఇచ్చినా కూడా సరిపోలేదు నాకు. ఒక పావు ఇంచ్ అనేది లో తీసేసుకోండి. ఇక్కడ కూడా నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇది ఏ సైజు బ్లౌజు, అదేవిధంగా మనకి ఫ్రంట్ నెక్ డీపు అవన్నీ చూసుకోవాలి. దాన్ని బట్టి మనకి చెస్ట్ పాయింట్ అవన్నీ ఉంటాయి. ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఒక స్కేల్ పెట్టుకుని నెక్ డీపు పైన షోల్డర్ కుట్టు దిగించి ఈ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. కరెక్ట్గా నాకైతే ఏడించులు వచ్చిందండి. ఆ ఏడించులకి మార్కింగ్ వేసుకోవాలి మనం. అయితే మనకి ఇక్కడ స్లోప్ ఇస్తాం కదా నెక్ దగ్గర, అందుకని ఏడు మీద రెండు గీతలు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. పైనుంచి ఏడు మీద రెండు గీతలు. నేను చెప్పేది వినండి, ఎందుకంటే కొంచెం క్లారిటీగా రాలేదు కదా. మళ్ళీ ఇలాంటి బ్లౌజ్ క్లారిటీగా లేదని చెప్పేసి వీడియో పోస్ట్ చేయకపోతే మీకు ఇలాంటి బ్లౌజ్ మళ్ళీ ఎప్పటికి వస్తుందో ఏమో, అందుకనే నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి స్టార్ నెక్ లాగా రావాలండి. ఇలా దిల్ షేప్ టైప్ అన్నమాట. మంచిగా షేప్ వస్తుంది దిల్ షేప్ ఫ్రంట్ పార్ట్లో ఇలాగ దిల్ షేప్ లాగా రావాలి. డార్క్ మార్కింగ్ పెడుతుంటే కస్టమర్స్కి నచ్చట్లేదు అనమాట. డార్క్ పెట్టేస్తున్న మార్కింగ్ అనేది బయట కనిపించేస్తుంది, లైట్గా పెట్టమంటున్నారు. ఈ చెస్ట్ సైజుకి మనకి పై పైనుంచి పదిన్నర, కింద మూడించులు తీసుకోవాలన్నమాట. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అంటే మొత్తానికి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలాగ వచ్చేసి ఇలాగ షేప్ ఇచ్చేసేయాలి. చూడండి ఇలా షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు నేను కట్ చేయనండి, ప్రిన్సెస్ కట్ అనేది నేను కట్ చేయను అనమాట. కుట్టేటప్పుడు కట్ చేస్తాను, అది కూడా చూపిస్తాను మీకు, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మీరు ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నా అలా కట్ చేస్తున్నాను. చెప్పాను కదా దూరంగా పెట్టడం వల్ల కెమెరా మీకు మొత్తం బ్లౌజ్ అంతా కనిపిస్తుందని చెప్పేసి దూరంగా పెట్టాను. దానివల్ల ఏంటంటే నా చేతులు కనిపిస్తున్నాయి. ఇలా నీట్గా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా సైడ్కి నాకు అతుకులు పడతాయి.
ఇక్కడ కొంచెం ఇలాగా కొంచెం ఇలాగా షేప్ ఇస్తే బాగుంటుంది అనమాట. అయిపోయిందండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. హ్యాండ్స్ అయిపోయింది, ఇదంతా అయిపోయింది కదా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాము. ఇది ఫ్రంట్లో మనకి జాయింట్ పడుతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇది సైడ్కి ఇవి మాట, ఇది పడుతుంది కొద్దిగా క్లాత్ అనేది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ ఉంది కదా మనకి, ఆ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. అడ్జస్ట్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలని, లేకపోతే ఎంత పెద్ద క్లాత్ అయినా మనకి సరిపోదు. సో ఇప్పుడు నేనైతే కవర్లో ఒరిజినల్ క్లాత్ ఉంది తీస్తాను చూడండి. బాగా జారిపోయే క్లాత్ అనమాట. దీంతో కూడా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. స్టిచ్చింగ్ చూడండి, ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను మీకు. సో ఇది వచ్చింది కదా, ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ దగ్గర మనకి చిన్న బార్డర్ లాగా వచ్చింది. అది ఎటు కాకుండా వచ్చింది, అటు రాలేదు ఇటు రాలేదు. ఇలా వేస్తే మనకి ఖర్చులోకి పోతుంది తప్ప కరెక్ట్గా రాదనమాట. నేనేం చేస్తానంటే ఇది కట్ చేసేస్తాను, ఈ బార్డర్ని కట్ చేసేసి కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసి కుట్టేటప్పుడు వేస్తాను. చూడండి ఇలా వచ్చిందనమాట. సగం ఇలా పెట్టామనుకోండి అసలు మనకి సగానికి సగం హ్యాండ్ అతుకొచ్చేస్తుంది చంక దగ్గర. ఇది కరెక్ట్ మెథడ్ కాదు. అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే బోర్డర్ని తీసేసి, ఈ బార్డర్ ఉంది కదా ఖర్చులతో కలిపి తీసేసి కుట్టేటప్పుడు కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు కుడతాను. అంటే మళ్ళీ నేను బార్డర్ అనేది జాయిన్ చేస్తానన్నమాట. లేకపోతే మొత్తం పాడైపోతుంది, సగానికి సగం అతుకు పడుతుంది, బాగోదు. సో దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేస్తున్నాను. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి చూడండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా మన వైపు పెట్టేసుకోవాలి. ఇది ఇది ఇటువైపుకి ఫోల్డింగ్ ఫోల్డింగ్ వైపుకి, ఓపెనింగ్ ఓపెనింగ్ వైపు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా నాకు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు చూడండి, కొంచెం అతుకుల కిందనే వచ్చింది. దీన్ని కూడా అడ్జస్ట్మెంట్ చేసేయాలి, ఎందుకంటే కొంచెం మిడిల్లో అతుకు పడుతుంది. ఇప్పుడైతే మనం ఎలాగైతే ఉందో అలాగ మార్కింగ్ వేసినట్టు కట్ చేసేద్దాము. బాగా జారిపోయే క్లాత్ అనమాట. నేను గమ్ముతోనే జాయిన్ చేస్తానండి. నార్మల్గా జాయిన్ చేస్తే ముడతలు వచ్చేస్తాయి అనమాట. బాగా జారిపోతుంది కదా, నిలబడదు. ఎంత మంచి మిషన్ అయినా సరే మనం ఖచ్చితంగా గమ్ము అనేది వాడుకోవాలి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చూపిస్తాను మీకు.
ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేస్తానండి. అయితే మనకి ఇక్కడ ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఉంది కదా, లైనింగ్ నార్మల్గా ఎలాగైతే జాయిన్ చేస్తామో అంతే. నెక్కి నేను పైపింగ్ వేస్తాను, పైపింగ్ కూడా ఆల్రెడీ చూపించేశాను మీకు. సో ఇలాగా మార్కింగ్ వేసేసుకుని మనం దీనిపైన కుట్టు వేసేసుకోవాలి. ఓకేనా? ఇదే కదా మనం ప్రిన్సెస్ కట్ మార్కింగ్. సేమ్ ఇలాగే ఇలా నీట్గా సదిరేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట ఇలాగా. తర్వాత పక్కన ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మనకి ఏంటంటే అసలు మళ్ళీ కట్ చేసి కుట్టాల్సిన పని ఉండదండి. చాలా బాగుంటుంది ఈ మెథడ్ అనేది, అస్సలు మీకు ముడతలు అనేవి రావు. ఒకసారి ట్రై చేయండి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ రెండోది కూడా అంతే, దీన్ని కూడా ఇలా నీట్గా కుట్టేసుకుని దాని పక్కన ఇంకో స్టిచ్ వేసుకుని దాని పక్కన స్టిచ్ అనేది కొంచెం దూరంలో వేయాలన్నమాట. ఎందుకంటే మనం ఇప్పుడు కట్ చేయాలి కదా, కుట్టు కట్ అవ్వకూడదు అందుకుని. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇంకా మళ్ళీ మనం అతకాల్సిన పని లేదు, ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని అతకాల్సిన పని లేదు. ఇప్పుడు మళ్ళీ జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అందుకని కొంచెం దూరంలో కుట్టేయమన్నాను మీకు. చూడండి ఇలా ఉంటుంది, చూసారు ఎంత బాగుందో ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదేవిధంగా కుట్టేయాలన్నమాట. ఇలాగే పెట్టేసుకుని చూడండి, ఇలా పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఓవర్లాక్ చేసేసుకోవాలి అక్కడ ఇలాగా. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. అలా లేపకపోతే మాత్రం ముడతలు వస్తాయి. ఇప్పుడు నేను లేపకుండా చూపిస్తాను చూడండి. ఎక్కువ లేపకుండా మామూలుగా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా అయిపోయిందండి. చూసారా, ఇక్కడ చిన్నగా లైట్గా ముడత వచ్చింది చూసారా, అలా వస్తుంది అనమాట. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. లేదంటే ఏదన్నా కొంచెం క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, గోరుతో గీక్కుని ఐరన్ చేసుకోవాలన్నమాట. అలా ఉంటుంది. అయితే నేను ఇంకోటి పాదాన్ని ఎత్తి మరీ చూపిస్తాను చూడండి. బాగా జారిపోయే క్లాత్ అండి, మీరు చూస్తేనే అర్థమైపోయి ఉండాలని తెలిసి. ఇలాగా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి చూడండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు డబల్ స్టిచ్ వేసేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, పీలుకుపోదు. ఖచ్చితంగా రెండు కుట్లు వేసుకోవాలండి. ఇలాగా పెట్టేసుకుని స్టిచ్ వేసుకుని వెళ్ళిపోయారంటే చాలా ఈజీ మెథడ్. నా మెథడ్లో మీరు ఒకసారి ప్రిన్సెస్ కట్ కుట్టి చూడండి, ఎంత ఈజీ అంటారు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.